అప్పుడు లేదు.
విజయవాడ ఇప్పుడు కూడా లేదు అప్పుడే.
విజయవాడ సెంట్రల్ తొంభై తొమ్మిదిలో గెలిచింది అంతే.
బి హ్మ్. అవును.
కాబట్టి ఇటే గెలిచి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఇరవై ఏడు తీసేసేయండి, అక్కడ ఇరవై ఏడులో బీజేపీకి పోయిన ఒకటో రెండు అనుకో, లేకపోతే ఇరవై ఏడు ఇచ్చిన వాళ్ళు ఏం చేసుకోవాలి బీజేపీ వాళ్ళు అక్కడ.
హ్మ్. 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 కష్టం. హ్మ్. హ్మ్. అన్నివ్వరులెండి. హ్మ్.
నెక్స్ట్ అది పోతే ఇక మిగతా వాటిట్లలో ఇప్పుడు అంటే ఈ టోటల్గా తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు దొరకని స్థానాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. అంటే వాళ్ళకి కూడా గోదావరి జిల్లాల్లోనూ, ఉత్తరాంధ్రలోను లేదంటే ఇక్కడ విజయవాడ ఈ కోస్తా ఇ ఇక్కడే కావాలి భారతీయ జనతా పార్టీకి సీట్లు. అయి ఇవ్వడానికి సిద్ధపడుతుందా? అందుకే ఇన్ని సీట్లు పక్కన పెట్టిందా? నేను అడిగేది.
లేవు కదా, వాళ్ళు కోరే సీట్లు తీసేశారు కదా. ఇప్పుడు వాళ్ళు కోరే వాళ్ళకి బలమైనటువంటి సీట్లను వీళ్ళు పనిచేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు గెలిచినటువంటి సీటు రాజమండ్రి సెంటర్లో ఇచ్చేశారు కదా.
అవును. హ్మ్.
విజయవాడ సెంటర్లో ఇదే రాజమండ్రి టౌను
హ్మ్. అంటే రాజమండ్రి సిటీ ఇంకా ప్రకటించలేదు.
చేశారు కదా ఆదిరెడ్డి వాసుకి.
ఆ! సారీ. ఆ! ఇది ప్ర రూరల్ ప్రకటించలేదు.
రూరల్ కాదు కదా వాళ్ళు ఇంతకుముందు గెలిచింది సిటీనే కదా.
ఆ! ఆ! City city. ఓకే. ఓకే. ఆ! అవునవును.
మొన్న కూడా సోమవీర్రాజు పేరు ప్రచారంలో ఇది ఇచ్చింది అక్కడి నుంచినే కదా, అది ఇచ్చేశారు కదా.
అవును. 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 హ్మ్.
రూరల్ జనసేన ఆల్రెడీ చెప్పేశాడు కదా ఆయన, కాబట్టి ఇంకేముంది అక్కడ బీజేపీకి?
హ్మ్. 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 అంటే ఆళ్ళు ప్రకటించలేదు. జనసేన ఇంకా ప్రకటించలేదు.
జనసేన మొన్ననే కందుల దుర్గేష్ చెప్పేశాడు కదా, ఆయన వాయిట్లోనే వచ్చి కూర్చోబెట్టి చెప్పాడు పవన్ వాయిట్లో, అంతే కదా అంటాడు ఆయన, అంతే అంటుంటాడు ఆల్రెడీ అక్కడ.
ఆ! ఆ! అన్నాడు. అఫీషియల్‌గా లేదిప్పుడు. మరి అలా అయితే ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా నాకే సీట్ అంటున్నాడు మరాయన. ఆ! ఆ!
అందుకనే ముందు అనౌన్స్ చేయకుండా నిదానంగా కన్విన్స్ చేద్దామని చెప్తున్నాడు చంద్రబాబు.
హ్మ్. అఫీషియల్‌గా అయితే ప్రకటించలేదు కందుల దుర్గేష్ పేరు.
అంతే దాదాపుగా ఇక అక్కడ అయితే గినా వాళ్ళిద్దరి మధ్యనే ఉంది కదా ఇంక అక్కడ.
హ్మ్. హ్మ్.
మూడో మనిషికి ఇంకేమి ఇస్తారు బీజేపీకి?
హ్మ్. అవును.
ఒకటి విజయవాడ సెంట్రల్ అడుగుతారు, విజయవాడలో ఈస్ట్ అనౌన్స్ చేసేసారు, వెస్ట్ బీజేపీకి అక్కర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
సెంట్రల్ వచ్చేటప్పటికి ఎందుకంటే వెస్ట్ మళ్ళీ వీళ్ళకు ఉంది కదా జనసేన, కాబట్టి సెంట్రల్ వచ్చేటప్పటికి అనౌన్స్ చేసేసారు.
జనసేనకి, జనసేనకి. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళకి ఏమొస్తుంది అక్కడ?
అవును. హ్మ్.
అట్లాగే మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి దాంట్లో బీజేపీకి బలంగా ఉన్న సీట్లన్నీ ఇచ్చేశారు.
విశాఖ. అవును. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగే విశాఖపట్నం ఇచ్చేశారు, విశాఖపట్నంలో బలమైనటువంటి సీట్లు బీజేపీ కోరుకునే సీట్లు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకా బీజేపీ కోరుకునే సీట్లలో వందకి డెబ్బై శాతం వీళ్ళు పనిచేసుకున్నారు ఆల్రెడీ.
హ్మ్. అవును.
ఇంకా అడుగు పొడుగు ఉంది.
హ్మ్.
బీజేపీకి గతి లేకపోతే పొత్తుకు రావాలంతే, గతి లేకపోతే పొత్తుకు రావాలి, లేదా పార్లమెంట్ స్థానం, పార్లమెంట్ కూడా పది ఏడు ఇచ్చేటందుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపించట్లేదు ఇప్పుడు ఈ లెక్కను చూస్తుంటే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
లేదా ఆ ముక్కన చెప్పేవాళ్ళు కదా నేను పార్లమెంట్ సీట్లు ఎక్కువ ఆఫర్ చేశాను, అది కూడా చెప్పట్లేదు కదా.
అవును. హ్మ్. హ్మ్. అంటే బీజేపీ ప్రస్తావన అయితే ఎక్కడికి రాలేదు గానీ యాభై ఏడు స్థానాలు పక్కన పెట్టడం, ఈయన బీజేపీ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడంతోటే పొత్తు ఉందలే, ఎన్నో కొన్ని సీట్లు ఇస్తారులే అనేదే రేజ్ అవుతుంది. ఎంత అనేదైతే ఇద్దరిలో ఎవరు కన్ఫర్మ్ కాలేదు.
ఇప్పుడు ఏదో ఒకటి ఇస్తే భారతీయ జనతా పార్టీ వాళ్ళు తుపుక్కుని వస్తారు.
ఎన్నో కన్ని. హ్మ్.
ఇప్పుడు జ జనసేనను వస్తున్నారు చూడండి, లేకపోతే తెలుగుదేశాన్ని వస్తున్నారు చూడండి, అంతకంటే ఎక్కువ వస్తారు.
హ్మ్. కానీ ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే వీళ్ళు దాదాపు నూట పద్దెనిమిది స్థానాల్లో ప్రకటించేసుకున్నారు కదా. ఇందులో మీరన్నట్టు గోదావరి జిల్లాలో కొన్ని స్థానాలు వెళ్ళిపోయినాయి. ఇంకా ఈ ప్రకటించేది వెనక్కి తీసుకుని బీజేపీకి ఇస్తారంటే వాళ్ళు ఒప్పుకోరు, అది పెద్ద తిరుగుబాటు అవుతుంది. ఇప్పుడున్న ఈ ప్యానల్లో ఒక్క బీజేపీ అభ్యర్థి కూడా లేరు, ఎందుకంటే కన్ఫర్మ్ కాలేదు కాబట్టి వాళ్ళు రారు. మనం ఎందుకు రాలేదనుకోవడం కూడా వేస్ట్. ఉండుంటే పురంధేశ్వరి గారు వచ్చి ఉండేవారేమో. రేపొద్దున్న ఇప్పుడు పొత్తుకు రండి అంటే అంటే ఈ మాట అనకూడదేమో, సిగ్గు లేకుండా వచ్చింది బీజేపీ అని అనుకోవాలా? అందుకు సిద్ధమా?
అందుకే అందుకే ఇట్లా చేశారు వాళ్ళు.
హ్మ్.
కావాలనే అలాగుండటం కోసమే చేశారు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు డామినేట్ చేస్తున్నారన్నటువంటి ఫీలింగ్ జనంలోకి వెళ్తోంది, కాళ్ళ ఎళ్ళబడుతున్నారు అన్నటువంటిది.
హ్మ్.
ఆ ఫీలింగ్ పోగొట్టి బీజేపీని కూడా మా కాళ్ళ దగ్గరికి తెచ్చుకున్నాం వస్తే, లేదు అంటే కనుక మేము చీపమ్మన్నాం.
హ్మ్. అంత అవసరం ఏముంది అంటున్నాను. బీజేపీకి అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఇంతలా ప్రకటించేసుకుని వీళ్ళ మానాన్ని వీళ్ళు వెళ్ళిపోతూ రన్నింగ్లో ఉన్న బండి నువ్వు వచ్చి ఎక్కంటే.